ప్రతి విద్యార్థి తమ భవిష్యత్తును బాగు చేసుకోవడం కోసం గ్రంథాలయాలను సందర్శించాలని మండల విద్యాశాఖ అధికారి సుబ్బారావు పేర్కొన్నారు. కామవరపుకోట శాఖ గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన శిబిరాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. గ్రంథాలయాలు విజ్ఞానాన్ని కలగజేస్తాయని, విద్యార్థులు గ్రంథాలయాల్లో ఉండే పుస్తకాల ద్వారా అనేక విషయాలను తెలుసుకోవచ్చునని అన్నారు. గ్రంథ పాలకులు భీమరాజు, శాఖ గ్రంథాలయ చైర్మన్ షేక్ ఇబ్రహీం, వీరమల్ల మధు, వగల శ్రీను, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
క్లాస్ పిల్లలు కూడా చదివి అర్థం చేసుకుంటారు. స్పీచ్కి సంబంధించిన వర్డ్స్ ఉంటాయి. కాబట్టి ఏమంటే ఒక పేపర్ వస్తుంది. ఇంగ్లీష్ ఈ పిల్లలకి ఇప్పుడు మొత్తం ఇంగ్లీష్ మారిపోయింది, తెలుగు లేదు. కాబట్టి మీరు హిందూ పేపర్ కూడా చదవాలి. అది హిందూ పెట్టినప్పుడు మీకు ఏంటంటే అది ఇంటర్నేషనల్ ఇది ఉంటుంది, ఇంటర్నేషనల్ న్యూస్ ఉంటుంది కదా, దీంట్లో ఇంటర్నేషనల్ కొద్దిగా ఉంటాయి కానీ కొద్దిగా అంత ఇది కూడా చూడండి. కామవరపుకోట మండలంలోని కామవరపుకోటలో ఈ సమ్మర్ అంటే వేసవి అంటే వేసవిలో విజ్ఞాన కేంద్రంలో మరి పిల్లలందరూ కూడాను లైబ్రరీ బుక్స్ చదవడానికి సమ్మర్ క్యాంప్ అనేది ప్రారంభించడం జరిగింది. సో విద్యార్థులందరూ కూడాను సమ్మర్లో మరి అటు ఇటు తిరగకుండా మరి వారి యొక్క తెలివితేటలు పెంచుకునే దానికి ఈ యొక్క లైబ్రరీ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులందరూ అంటే ఇక్కడ మూడో తరగతి నుంచి పదవ తరగతి అంటే ఇంటర్ పైన కూడాను వచ్చేసి చక్కగా చదువు చదువుకోవచ్చు. చాలామంది పిల్లలు ఇటీవల కాలంలో సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఆ సెల్ ఫోన్లో షార్ట్స్ అవి చూసుకోవడానికే పరిమితం అవుతున్నారు తప్ప ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని నేర్చుకోవడానికి ముందుకు రావట్లేదు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడాను ఈ సమ్మర్లో ఏ ఒక్క విద్యార్థికి కూడా సెల్ ఫోన్లు ఇవ్వకుండా పిల్లవాడు కనుక ఖాళీ ఉంటే కనుక, ఒకవేళ ఇక్కడ రాలేని పరిస్థితిలో ఉంటే కనుక ఇంటికాడ ఉన్నటువంటి బుక్స్ చదివించడానికి తప్పకుండా పేరెంట్స్ ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ రోజున ఐఏఎస్ కానివ్వండి, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద చదువులైనా సరే చదువుకోవడానికి ఈ లైబ్రరీలు అనేది చాలా ఉపయోగపడుతూ ఉన్నాయి. కాబట్టి సెల్ ఫోన్ ద్వారా ఏంటంటే వినోదం మాత్రమే ఉంటుంది తప్ప నాలెడ్జ్ అనేది సెల్ ఫోన్లో ఏం దొరకదు. సో సెల్ ఫోన్లో కూడా నాలెడ్జ్ ఉంది, కానీ అంత లోతుకి వెళ్ళి నాలెడ్జ్ చూసుకుందాం అంటే కావాలన్నా సరే వాళ్ళు మేము చేస్తామని చెప్పేసి ముందుకు రావడం అనేది చాలా ఆనందం దగ్గర విషయం. కాబట్టి మీరందరూ యూటిలైజ్ చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.